USHODAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు. ఇక ఇందులో మరి చెప్పుకునే ముందు రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరి ఉగాది శుభాకాంక్ష. మిత్రులారా, కోకిల స్వరాలు కొత్త ఆశలు చిగురించాలని మరి ఈ ఉగాది సందర్భంగా మరి కొత్త సంవత్సరం అందరూ ఆనందంగా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మరి USHODAYAM TELUGU NEWS CHANNEL ప్రత్యేకించి మీకు శుభాకాంక్ష తెలియజేసుకుంటుంది. సో మిత్రులారా, మరి వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొత్తం మీద పండగ పూట ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇక సన్న బియ్యం కార్యక్రమం ఇక మొదలైంది. ఈ సన్న బియ్యం కార్యక్రమము చాలా రోజుల నుంచి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని అనుకుంటే ఇక ఇవాళ మొత్తం మీద ముహూర్తం అయితే మన ముఖ్యమంత్రి గారు ఇక హుజూర్ నగర్లోని ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గంలో మరి మొట్టమొదటిసారిగా మన ముఖ్యమంత్రి గారు ఇక ప్రారంభం అయితే చేస్తుంది. ఇక ఇవాళ రిబ్బన్ కటింగ్ కార్యక్రమం ఏమో మరి హుజూర్ నగర్లో జరుగుతుంది, ఉత్తమ్ గారి నియోజకవర్గంలో. ఇక రేపటి నుంచి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇక అన్ని రేషన్ షాపులల్లో ఇక మీకు సన్న బియ్యం అందుబాటులో ఉంటాయి. మిత్రులారా, పేద ప్రజలు సన్న బియ్యం తినాలనే ఒక కలనైతే నెరవేరిందనే చెప్పాలి. ఇక ఈ మధ్యకాలంలో కొంత ఏదో ఏమో కానీ మొత్తం మీద మన రవంతనైతే కొన్ని మంచి పనులే చేస్తుంది. ఈ మధ్యకాలంలో చేసినటువంటి పనులల్లా ఇక ముఖ్యంగా ఈ 3 నెలల కాలం నుంచి జర గాడిలకు వచ్చిందనే చెప్పాలి మన ముఖ్యమంత్రి రవంతన. ఇక మొత్తం మీదనైతే కులగణన కాడి నుంచి మొదలుకుంటే ఇక రేషన్ కార్డులు సన్న బియ్యం కార్డు నుంచి మొదలుకుంటే ఇక మళ్ళా నిన్న మొన్న కొన్ని కొత్త ఉద్యోగాల కోసం ఇక నోటిఫికేషన్ కూడా వేసి ఇక మొత్తం మీదనైతే ఇప్పుడిప్పుడే జర గాడిలా పడుతుంది. ఇక ఏది ఏమైనా కానీ కూడా మరి రవంత కన్నకైతే నిజంగానే మనం కూడా కొన్ని ధన్యవాదాలు చెప్పక తప్పలేదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ముఖ్యమంత్రి గారు నిన్న కొడంగల్ నియోజకవర్గంలోని ఇక వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయట. ఇక ఈ బ్రహ్మోత్సవాలకు ఇక ముఖ్య అతిథిగా వెళ్ళినటువంటి మన ముఖ్యమంత్రి గారు ఇక పట్టు వస్త్రాలను అయితే సమర్పించారు స్వామివారికి. ఇక ఆ తర్వాత మంత్రులతో కలిసి మాట్లాడిండు, ఎమ్మెల్యేలతో కలిసి మాట్లాడిండు. ఇక కొడంగల్ అభివృద్ధి విషయంలో ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఇక ముఖ్యంగా మరి ఈ ప్రాంతంలో ఎవరైనా భూములు కోల్పోయినట్టయితే వాళ్లకు ఇక ఇంటికాడ 2 ఉద్యోగాలు ఇస్తాడట. ఇంటికి 2 ఉద్యోగాలు ఇస్తాడట. ఇక గతంలో కూడా ఒక ఆయన అన్నాడు గిట్నే, ఇక ఇంటికొక ఉద్యోగం ఇస్తామని. ఇక ఈయన కొడంగల్ ప్రజలకైతే మొత్తం మీద ఒక శుభవార్త ఏం చెప్పిండంటే, భూములు ఎవరైనా కోల్పోయిన వాళ్ళు ఉంటే వాళ్ళకు మాత్రం 2 ఉద్యోగాలు ఇస్తాము అని అంటాడు. ఇక అదేవిధంగా హిందూ ముస్లింలు ఎప్పుడు కూడా కలిసిమెలిసి ఈ దేశాన్ని రక్షించుకోవాలి అని చెప్పిండు. ఇక ఇంకొక మాట మాట్లాడిన ఆయన ఏమంటుండంటే, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశ పటంలో అభివృద్ధి స్థానంలో మొట్టమొదటి స్థానంలో ఉంచుతా, అభివృద్ధిలో మొట్టమొదటి స్థానంలో ఉంచుతా, ఈ 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా. ఇగో ఇట్లా మొత్తం మీద తన సొంత నియోజకవర్గమాయే, తన పుట్టిన ఊరులు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో చాలామంది వచ్చారు. ఇక తన సొంత గడ్డ మీద తన సత్తా చాటుకునేటట్టుగా ఇక గట్టిగానే మాట్లాడిండు మన రవ్వంతను. ఇక దీంతో అక్కడ ఉన్న ప్రజలంతా ఎంతో ఉత్సాహంగా హుషారుగా ఇక ఈలలు చప్పట్లతోనైతే సభంతనైతే మారుమోగిందనే చెప్పాలి. ఇక ముఖ్యమంత్రి గారి మాటలు ఇక మరి బ్రహ్మాండంగా ఉంటాయి కదా. ఇక మొత్తం మీద ఇక బ్రహ్మోత్సవాలు అయితే విజయవంతంగానే జరిగినాయి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే రాజీవ్ యువ వికాసం, ఇది నిరుద్యోగులకు యువతకు ఇవాళ ఈ పథకం అనేది మరి ఎంతో ఉపయోగకరంగా ఉన్నదని చెప్పి మరి పిసిసి డెలిగేట్ are Chandrashekar Rao గారు, మరి నియోజకవర్గ మల్కాజ్గిరి నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి లక్ష్మీకాంత్ రెడ్డి గారు, అదేవిధంగా మరి గద్దరు అభిమానుల సంఘం రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సిఎల్ యాదగిరి గారు అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. వాస్తవంగా మిత్రులారా, ఇవాళ రాజీవ్ యువ వికాసం అనేది ఇది ఒక కులానికో లేకపోతే ఒక వర్గానికో కాకుండా అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో వచ్చినటువంటి ఒక గొప్ప పథకం కాబట్టి గొప్ప వరమనే చెప్పుకోవాలి. ఎందుకంటే కొంతమంది కొన్ని కులాలకు మాత్రమే పెట్టిండు, అవి కూడా వాళ్ళ కార్యకర్తలకే పెట్టిండు.
ఈ వాస్తవంగా కొన్ని ఫెయిల్ అయినాయి, అందుకే ప్రభుత్వాలు బదనామైంది కూడా ఓ గీనే. ఆ చేసేదేదో అన్ని వర్గాలకు అన్ని కులాలకు అందుబాటులో ఉండే విధంగా ఒక మంచి పథకాలు ఉండాలి. ఎందుకంటే ఆడు పేదవాడు, వాడు నిజంగా లబ్ధిదారు. ఏ కులం అయితే ఏంది, ఆడు పేదవాడే కదా. కాబట్టి అన్ని వర్గాల ప్రజలను ఆదుకునే విధంగా ఈ రాజు యువ వికాసం అనేది ఇవాళ నిరుద్యోగ యువతకు, ముఖ్యంగా ఒంటరి మహిళలకు, వితంతువులకు ఎంతో ఉపయోగకరమైనటువంటి ఈ పథకాన్ని ఇవాళ నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా అందరు హర్షిస్తారు. చాలా బ్రహ్మాండమైనటువంటి పథకం అని చెప్పి కూడా అంటున్నటువంటి మాట. మొత్తం మీదనైతే ఇది కూడా ఒక మంచి నిర్ణయం అనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఆస్తి పన్ను వసూలు విషయంలో ఇక బ్రహ్మాండమైనటువంటి ఇక వసూలు కార్యక్రమం అయితే తెలంగాణ మంచిగానే చేసింది. తెలంగాణ మొట్టమొదటిసారిగా ఆస్తి పన్ను బాగానే వసూలు చేసింది. ఇక ప్రభుత్వం గల్లపెట్టెలో 1000 కోట్ల రూపాయలు పడ్డాయి. అబ్బా, ఇదంతా ఆషమాషి కాదు. ప్రభుత్వం ఈసారి కొద్దిగా కఠినంగానే వ్యవహరించింది. కఠినంగానే వ్యవహరించి ఇక 1000 కోట్లు ఇక ప్రభుత్వం గలపెట్టి లేచింది. ఇక దీంతో మొత్తం మీద సర్కారు కూడా జర సంతోషంగానే ఉంది. చాలా రోజుల తర్వాత 1000 కోట్ల రూపాయలు ఒకటేసారి గలపెట్టిల పడే వరకు ఇక ఎనలేని ఆనందం అయిపోయింది, ఇక పట్టరాని ఆనందం అయిపోయింది. ఇక మొత్తం మీద ఇదే పట్టు మీద ఇక అందరు పని చేయాలని చెప్పైతే ఇక మరి అధికారులు అంటున్నటువంటి మాట. మొత్తం మీదనైతే వసూలు అయితే గట్టిగానే చేసారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన ఉత్తమమైనటువంటి మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇక ఈయన ఎందుకో ఏమో కానీ ఈయన ఏడికి పోయినా ఏమనుకుంటున్నామో కానీ ఈయన చిన్న ముఖ్యమంత్రి అనుకుంటుండా ఏంది అర్థమైతలేదు. ఈయన చిన్నపాటి ముఖ్యమంత్రి అన్నట్టుగానే ఫీల్ అవుతుండే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి కంటే ఎక్కువ ఈయననే హెలికాప్టర్లో తిరుగుతుండు, గాలి మోటార్లో ఈయనే తిరుగుతుండు. గమ్మత్తైన విషయం ఏంటంటే ఇక ఏడికి పోవాలన్నా గాలి మోటార్ అనేది కామన్ అయిపోయింది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి. ఈయన వాడినంతగా ఎవరు వాడతలేరు హెలికాప్టర్ను. ఇంకా చాలా మంది కూడా మంత్రులు ఉన్నారు కానీ వాళ్ళకంటే ఎక్కువ ఇక ఈయననే గుత్తపట్టిండు హెలికాప్టర్. ఇక ఏడు ఇదే విషయమై ఇక నిన్న సూర్యాపేట జిల్లా నేరేడు చెర్లకు పోయిండు. ఇక ఆడి పోదామనుకునే వరకల్లా మరి అక్కడనే ఒక 10 ఎకరాల పొలంలో ఇక ఈయన హెలికాప్టర్ దిగేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఎప్పుడైతే హెలికాప్టర్ దిగుతుంది ఇంకో అర్ధ గంటలు అనుకున్న సమయానికి మరి హెలికాప్టర్ దిగేటువంటి ఏదైతే ఆ పొలం ఉందో అందులో మొత్తం అట ఇక వడ్లార పోసిరట రైతులు.
వడ్లార పోసిరట. ఇక హెలికాప్టర్ ఎట్లా దిగాల మరి? ఇక దీనిని గమనించినటువంటి అధికారులు వెంటనే ఇక రైతులను పిలిచి, అరే అట్టెట్లా పోస్తారా ఇక్కడ హెలికాప్టర్ కోసం, ఇదంతా సాఫ్ సఫాయి చేసినాం మేము, ఇదంతా నున్నగా చేసి సాఫ్గా చేస్తే మీరు ఇంట్లో వచ్చి వడ్లారా పోసిర్రు అని చెప్పి ఇక పోలీసులు జర గట్టిగానే అడిగేసరికి, ఏ ఇప్పుడెట్లా ఆరా పోస్తాం సార్, ఇవాళ తక్కువనయా, ఇప్పుడెట్లా ఇవన్నీ తీయాలంటే ఎట్లయితుంది, మీ హెలికాప్టర్ని ఏడనన్నా దింపుకోరు కానీ ఈడ మాత్రం కష్టమే అన్నారట. ఇక దీంతో అధికారులు గట్టిగానే రంగంలోకి దిగి ఏ తీవా తీయని చెప్పిరట. ఇక వీళ్ళకి తోడుగా కొంతమంది ఏమొచ్చారంటే ఇక వీళ్ళు కూడా వచ్చారు, బీఆర్ఎస్ నేతలు దొరికిందే సంద అనుకొని వీళ్ళు కూడా వచ్చారు. ఇక వీళ్ళు కూడా వచ్చి ఏ రైతులు ఆరబోసుకున్న వడ్లను ఎట్లా తీస్తారు మీరు ఇడికించి అని చెప్పానంటే, వాస్తవంగా ఎవరైతే ఆ భూమి యజమాని ఉన్నాడు ఆ యజమానితోని 10 రోజుల క్రితమే అనుమతి తీసుకుంది. ఇక ఆ యజమాని కూడా ఏమంటుండంటే, అరే నాకు తెలియకుండా నా జాగాలు ఎట్లా పోస్తావు రవై, నా భూములు ఎట్లా పోస్తావు నువ్వు, ఎట్లా ఎండ పోస్తావు నువ్వు అని చెప్పి ఆయన కొద్దిగా గరం కాగానే వీళ్ళు జర వెనక పట్టు పెట్టినట. లేకపోతే ఆడ జర గందరగోళమైనటువంటి పరిస్థితి, హెలికాప్టర్ దిగుడు చాలా కష్టమే ఉంది. మొత్తం మీద ఆడికించి ఒడ్లు తరలించిర్రు, ఇక ఆడ హెలికాప్టర్ అయితే దిగింది. ఇక మొత్తం మీదనైతే హెలికాప్టర్ తిరుగుడు మాత్రం మాంతలేడు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఎందుకంటే ఆయన గతంలో పైలట్గా చేసినవాడు. ఇక పైలట్గా తిరిగి తిరిగి జర బాగా గాలి మోటార్లో తిరిగినట్టు అలవాటు అయిపోయింది ఆయన. ఇక అధికారం ఉన్నది కదా అని చెప్పి ఇక రోజు గాలి మోటార్లో తిరుగుతుండు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇక ఈయన పాలన కంటే ఎక్కువ గాలి మోటార్లో తిరుగుడే మంచిగా మంచిగా అనిపిస్తున్నట్టు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే మిత్రులారా, ఇవాళ ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో ఫోన్ ట్యాపింగ్ కార్యక్రమం ఏదైతుందో ఇది బ్రహ్మాండమైనటువంటి ఒక పెద్ద కుట్రకోణం. ముఖ్యంగా ఇంట్లో ఐపీఎస్ ఐఏఎస్ క్యాడర్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అబ్బాయి ఇంట్లో. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. గత ప్రభుత్వము పెద్దలు చెప్పినటువంటి మాటలను మేము కట్టుబడి ఉన్నాం, ఇక వాళ్ళు చెప్పినట్టు చేసినాం. ఫోన్ ట్యాపింగ్ చేసిన మాట వాస్తవమే. ఇక చూడండి మిత్రులారా, మరి ఈ మాట ఎవరు అంటారు అని అంటే, ఇక నిన్న పోలీసులు విచారణ జరుపుతున్నప్పుడు శ్రావణ్ కుమార్ గారిని కొన్ని ప్రశ్నలు అడిగారు. అడిగితే ఆయన ఒప్పుకున్నాడు, ట్యాపింగ్ చేసిన మాట నిజమే, కొంతమంది మాత్రమే చేసిన, కొంతమంది ప్రముఖులే చేసినామని చెప్పిండు. మరి ఒక ఫోన్ ట్యాపింగ్ చేయాలనంటే దీనికి కొన్ని పరికరాలు కావాలి. ఈ పరికరాలకు మరి పైసలు ఎవరిచ్చిర్రు?
ఈ పరికరాలకు ఎవరు పైసలు ఇచ్చారు, ఎవరు పెట్టిరు ఈ పెట్టుబడి అనే దాని మీద ఇక నిన్న పోలీసులు శ్రావణ్ కుమార్ గారిని చాలా గట్టిగానే అడిగిర్రు. మొత్తం మీద కొన్ని పేర్లు అయితే బయట పెట్టిండు. ఇక ఇవి కొద్దిగా గోప్యంగా చూస్తారట. ఇక రేపో మాపో ఇక రంగం సిద్ధం చేస్తారు. వాళ్ళని కూడా బయట దేశాలకు పోతుంది, ఏ దేశం పోతుంది, బరాబరు పట్టుకొని వస్తాం, లోపటేస్తామని అంటారు. ఇక ఈ విధంగానైతే విచారణ జరుగుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కొంతమంది చదువు రాకున్నా కానీ ఉద్యోగాలు వస్తాయి, అలా గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి. వీళ్ళు మామూలుగా 10వ తరగతి కూడా చదవరబ్బా, కానీ ప్రభుత్వ ఉద్యోగాలు పక్కా ఉంటాయి. ఇక మీకు ఎవరి కోసం చెప్తున్నా అర్థమే అయింటుంది ఈ పాటికి. ఎందుకంటే ఇలా డిగ్రీలు, పీజీలు, బిఏలు, ఎంబీఏలు ఇవన్నీ చేసినా కానీ కూడా కనీసము ఎట్లాంటి కూడు పెట్టని చదువులు. కానీ 7వ తరగతి పాస్ అయ్యో 10వ తరగతి పాస్ అయినా కానీ ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ సిగ్గుసేటైన విషయం ఇది. చాలా సిగ్గుసేటైనటువంటి విషయం. ముఖ్యంగా రెవెన్యూ కార్యాలయాల్లో మనకు కనిపిస్తుంటారు వీళ్ళు. వీళ్ళు రెవెన్యూ కార్యాలయాల్లో కనిపిస్తారు. వీళ్ళు చదివింది 10వ తరగతి లోపే. చక్కగా ఏవి కూడా రాయరాదు, ఏవి చదవరాదు. కానీ వీళ్ళ దగ్గరికి పోయి పీజీలు చేసినటువంటి వాళ్ళు చేతులు కట్టుకొని నిలబడతారు. చాలా మరి మళ్ళొక్కసారి ఇక విషయం ఏంటంటే మిత్రులారా, ఇవాళ పాలనా అధికారి పోస్ట్ విఆర్ఓ విఆర్ఏ ఇది ఒక పోస్ట్. దీనికి ప్రభుత్వము కొన్ని నియామకాలు ప్రకటించింది. దాంట్లో కొన్ని మార్గదర్శకాలను కూడా విడుదల చేసింది. విఆర్ఓ అనేది వ్యవస్థ అనేది గత ప్రభుత్వం తీసేసింది. కానీ ఈ ప్రభుత్వానికి ఎందుకో కానీ విఆర్ఓ వ్యవస్థ మీద చాలా నమ్మకం ఉంది. ఇక ఇప్పుడు ఏమంటారు అంటే డిగ్రీ లేదా ఇంటర్మీడియట్ రాత పరీక్షలో పాస్ అయినట్టయితే ఈ కొలువులు వీళ్ళకి ఇస్తారట. ఇంకా అంతకంటే గొప్ప గొప్ప చదువులు చదివిన వాళ్ళు, అంతకంటే చాలా గొప్ప చదువులు చదివిన వాళ్ళు ఉన్నారు. ఈ గొప్ప గొప్ప చదువులు చదివిన వాళ్ళు, పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళని పక్కన పెట్టి ఈ ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళను, డిగ్రీ డిస్కంటిన్యూ చేసిన వాళ్ళను, ఇక వీళ్ళ కోసం ఇక ఉద్యోగాలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది. అసలు నిజంగా ఈ తలకాయ ఉండి చేస్తారా, తలకాయ లేక చేస్తారా? తలకాయ ఉండి చేస్తారా, తలకాయ లేక చేస్తారా? ఇలా లక్షలాది నిరుద్యోగులు రోడ్ల పాలవుతుంటే ఎవరికి ఇవ్వాలి నువ్వు ఉద్యోగం? ఉద్యోగం ఇస్తే ఇస్తే ఎవరికి ఇవ్వాలి అంటే చదువుకున్నోన్ని పక్కన పెట్టేసి వచ్చిరాని చదువు చదివినోని కాట రాత పరీక్ష రాపిచ్చాట, వాళ్ళ కాట విఆర్ఓ విఆర్ఏ పాలనాధికారి ఇట్లా మార్గదర్శకాలు చేస్తుంది. నిజంగా ఏమన్నా సోయి ఉండాలి ఇట్లాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు. ఇట్లాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కొంచెం సోయి ఉండాలి మిత్రులారా. ఇక మరో వార్తలోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కొత్త బార్లు వచ్చేస్తున్నాయి మన తెలంగాణ. కొత్త బార్లు వైన్స్లు మరొకసారి కొత్తగా వచ్చేస్తున్నాయి. ఈ ప్రభుత్వానికి బడులు తెరవమంటే, బడులు కట్టమంటే చేత కాదు, కానీ బార్లు తెరవడానికి మాత్రం బ్రహ్మాండంగా పర్మిషన్లు ఇస్తారు. తెలంగాణలో ఇంకా కూడా అక్కడక్కడ పాఠశాలలు, బడులు మొత్తం కూడా అధ్వానమైనటువంటి పరిస్థితులలో ఉన్నాయి. మొన్ననే అక్బరుద్దీన్ ఓవైసీ బ్రహ్మాండమైన మాట మాట్లాడినాడు, అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినటువంటి మాట. ఈ రైతు బడి అనేది గతంలో ఏ విధంగా ఉండే అని అన్నట్టుగా, అట్లనే ఇక మన బడి అనేది, మన ఊరు మన బడి అనేది, ఈ మన ఊరు మన బడి అనే దాని మీద ఓవైసీ గారు చాలా చక్కటి మాట చెప్పింది. ఇలా రైతులను మోసం చేస్తారు, ఇవాళ అనేక మంది నిరుద్యోగులను మోసం చేస్తారు. అక్బరుద్దీన్ గారు చాలా స్పష్టంగా మా చెప్పిండు కదా అసెంబ్లీలో, మన ఊరు మన బడి అనేది పెద్ద స్కామ్ అని. ఇవాళ తెలంగాణ ప్రాంతంలో మీరు ఇప్పటికీ చూడండి, ఇంకా అనేక చోట్ల పాడుబడ్డటువంటి పాఠశాలలు ఉంటాయి. అంటే ఉన్న పాఠశాలల బడులల్లా పంతులు లేరు, ఆ బడులల్లా పంతులు లేరు. ఏమన్నా అంటే ఏ పంతులు లేరు కాదు భయ్, వీడికి వచ్చే స్టూడెంటే లేరు, అంటే పిల్లలే లేరు కాబట్టి ఈ బడి ఎందుకని చెప్పి కొన్నిటిని మూత వేసి, అంటే ఇవాళ గమ్మత్తైన విషయం ఏంటంటే కొత్త కొత్త బార్లు తెరుస్తందుకేమో పర్మిషన్లు ఇస్తారు, బడులను తెరుస్తందుకేమో ఈ ఆ బడులనేమో బంద్ పెడతారు. బడులను బంద్ పెట్టి బార్లను తెరువురు. ఏమో బార్ల మీద ఉన్న సోయి, వయసుల మీద ఉన్న సోయి బడుల మీద లేకపాయ, బడుల మీద లేకపాయ. నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం మిత్రులారా. ఇవాళ కొత్త మద్యం విధానాలు యువన్ కడుపు నింపుతారే నాయన, ఇవి యువన్ కడుపు నింపుతాయి, ఎవరికి ఉపయోగం ఇది కొత్త మద్యం విధానం వస్తే? ఈ కొత్త మద్యం విధానము హైదరాబాద్ మినహా మిగతా అన్ని జిల్లాలలో ఈ కొత్త మద్యం విధానం వస్తుంది. కొత్త మద్యం విధానంలో ఉండేది ఏం దొరికేనా? ఏం లేదు, సీసాలే కొత్తగా ఉంటాయి, మందు పాతదే. మీరు అనుకుంటున్నట్టు అందులో పెద్ద నాణ్యమైనటువంటిది ఏముండదు. సీసాలే జర రంగురంగు డిజైన్లతో వస్తున్నాయి అంతే. కానీ రేటు బ్రహ్మాండంగా వసూలు చేస్తారు. పక్క రాష్ట్రంలో మద్యం అమ్మకాలు సామాన్యునికి అందుబాటులో ఉంటాయి, ఆ ధరలన్నీ సామాన్యునికి అందుబాటులో ఉంటాయి. మరి ఈడేం చేస్తుర్రు? పేదల రక్తం తాగుతుర్రు మద్యంతో. మద్యం తాగేటోడు 100కి 80% మంది పేద మధ్య తరగతి వాళ్ళు వైన్స్లలో కొనుక్కొచ్చుకొని తాగుతారు. మరి ఇవాళ మొత్తం కూడా మద్యం మీద ఆధారపడి ఈ రాష్ట్రాన్ని నడుపుతారు. ఇక ఇప్పుడు భూములు అమ్మి ఇక రాష్ట్రాన్ని నడుపుతారు. ఇట్లా మొత్తం కూడా ప్రజల సొమ్మును దోపిడీ చేసేటువంటి ఒక గొప్ప కార్యం పెట్టుకుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు ఏం అవసరం ఉందని కొత్త మద్యం విధానం తీసుకురావాల్సి వచ్చింది? ఉన్న మద్యం విధానం ఎందుకు సరిపోవట్లేదు అంటే ఎంతకాలం ఇట్లా తాగుబోతులను చేసి మీరు తమాషాలు చూస్తారు? తాగుబోతులను చేసి ఇక వాని ఇల్లు సంసారం ఆగమైనా సరే కానీ ఇక మీ పబ్బం గడుపుకోవడానికి ఇక కొత్త మద్యం విధానం పాలసీని తీసుకొని వస్తారు. ఇక ఇప్పుడు అదే అన్నట్టు. ఇక సో మిత్రులారా, ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఇక మరి ఇలాంటి విషయాలలో రాష్ట్ర ప్రభుత్వం మరి కొంత ఇప్పటికైనా మార్పు తీసుకురావాలి. మద్యం మీద కాదు పెట్టేది దృష్టి, మార్పు మీదనే దృష్టి పెట్టాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కులగణన జరిగిన తర్వాత మరి పార్లమెంటు, ఈ పార్లమెంట్ అసెంబ్లీని ఆమోదింపజేసుకున్నాం. బీసీలంతా కూడా ఏకమై మొత్తం మీద ఈ 40 ఏళ్ల పోరాటంలో ఈ కులగణనను మన రాష్ట్రంలో ఈ మాత్రం సాధించుకోగలిగినామంటే బీసీ సంఘాల పోరాటమే, బీసీ సంఘాల పోరాటమే. మొత్తం మీద ఇవాళ అసెంబ్లీలో ఆమోదింపజేసుకున్నాం. ఇక ఇప్పుడు రేపు 2 తారీఖు నాడు ఇక ఢిల్లీలో పెద్ద ఎత్తున పోరు గర్జన అయితే పెడుతున్నారు. మరి బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులైనటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద చాలా భారీ ఎత్తున మరి ప్రదర్శన, భారీ ఎత్తున సభ, భారీ ఎత్తున మరి ఆందోళన కార్యక్రమం ఒక పోరాట రూపమైతే ఈ అక్కడ మొత్తం మీద పురుడు పోసుకుంటుంది. మొత్తం మీద పార్లమెంట్లో మరి బిల్లును 42% బీసీలకు మేమెంతో మాకంత అనే నినాదంతో ఇక పోరు గర్జనైతే ఇక సిద్ధమైంది. ఇక ఇప్పటికే హైదరాబాద్ నుంచి ఇక ప్రత్యేకించి చర్లపల్లి రైల్వే స్టేషన్ కాడ నుంచి ఒక రైలే కట్టి ఇక దాంట్లో ఏం టికెట్ గిట్ట ఏముండదు, చక్కగా పోయి రావచ్చు, ఢిల్లీ మంచిగా చూసి రావచ్చు. ఇక ముఖ్యంగా ఈ పోరు గర్జన మన సత్తా ఏందో కూడా సాటి రావచ్చు. ఇక రెండు పనులు అయితే ఇక మీరు ఏమంటే ఇక మొత్తం మీద మరి ఈ పోరు గర్జనకు ఇక మీ సత్తా ఏందో చాటేటువంటి ఒక అవకాశం అయితే వచ్చింది. ఇక అయితే విషయం మిత్రులారా, ఇక ఈ బీసీ నేతలల్లో కూడా కొంతమంది ఎందుకో ఏమో కానీ చివరికి పోరాట రూపము ఒక రూపం దాల్చే క్రమంలో కొంతమంది సీనియర్ నేతలు కూడా మరి ఎందుకో ఏమో కానీ ఇక నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆల్రెడీ ఇక్కడ బీసీ బిల్లు ఆమోదం పొందింది, అసెంబ్లీలో ఆమోదం పోయిన తర్వాత ఇక పార్లమెంట్లో చట్టబద్ధత కావాలంటే ఖచ్చితంగా పార్లమెంట్లో ఖచ్చితంగా బిల్లు పాస్ చేసుకోవాలి. ఇక దానికోసం మరి ఆర్ కృష్ణయ్య గారు ఏమంటుండంటే ఇక బీసీ బిల్లుపై నిపుణులతో చర్చించాలి అని అంటే ఇంకెందుకు చర్చ? ఇప్పటికే అనేక సార్లు చర్చ జరిపినాం, నిపుణులతో చర్చించవలసినటువంటి అవసరం ఏముంది? మరి ఆర్ కృష్ణయ్య గారు ఎందుకు ఈ మాట అంటుండో అర్థమైతలేదు. కానీ ఇప్పుడు మనకు కావాల్సింది పార్లమెంట్లో బిల్లు పాస్ కావాలి, ఖచ్చితంగా దానికి చట్టబద్ధత కల్పించాలి, దీని మీద పోరాటం చేయాలి. మరి ఆయన ఎందుకో మరి అట్లా మాట్లాడుతున్నారు. మొత్తం మీదనైతే మరి కులగణన సాధించుకున్న తర్వాత ఇక మరి బీసీ నాయకులు, ముఖ్యంగా బీసీ సంఘాలన్నీ కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి మరి రాహుల్ గాంధీ గారికి ఒక ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అయితే తెలియజేస్తుందని చెప్పాలి. సో మిత్రులారా, ఇవి ఇవాళటి మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS CHANNEL.